హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు చేసుకున్న పనులు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓ లైక్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. అలానే మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికన్నా హెల్ప్ అవుతుంది అంటే తప్పకుండా షేర్ చేయండి. ఇక నెక్స్ట్ నా పనుల్లోకి వచ్చేస్తే, అంతకంటే ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఈరోజైతే కనుక ఒక చిన్న గ్లాసు బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగుదాం అనుకుంటున్నానండి. నేను వారంలో రెండు రోజులు మాత్రం తాగుతున్నాను, ఇది కూడా ఒక టూ త్రీ మంత్స్ నుంచే. అది కాక మొన్న నేను చూపించే కదా వీడియోలో బూడిద గుమ్మడికాయ, అది ఒక చిన్న ముక్క ఉంది. ఇప్పుడు జ్యూస్ చేసుకొని ఇంకా చిన్న ముక్క ఈరోజు పెసరపప్పు చారు పెడదాం అనుకుంటున్నాను, దాంట్లో వేస్తే సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ అంటే రేపు సోమవారానికి ముందుగానే ఒక గుమ్మడికాయ తెప్పించుకొని కూడా అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అంటే కావాల్సినప్పుడు వెంటనే దొరకదు కదా, అందుకని దొరికినప్పుడు మాత్రం రెండు మూడు రోజులు అయినా సరే ముందుగా తెప్పించుకొని ఉంచుకుంటాను. అంటే ఈ గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లో కొద్దిగా పుదీనా వేసుకొని మిక్సీ వేసేసి ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్, నిమ్మకాయ వేసుకోవచ్చు, లేదా కొద్దిగా నిమ్మకాయ వేసుకొని షుగర్ అంటే పటిక బెల్లం వేసుకొని కలుపుకొని కూడా తాగొచ్చు. టేస్ట్ ఏమి డిఫరెంట్గా ఉండదండి, గట్టిగా చెప్పాలంటే ఏదో నిమ్మరసం తాగినట్టుగా అనిపిస్తుంది అంతే. ఇంకా అలానే కొద్దిగా పుచ్చకాయ, అలానే డేట్స్, సపోటా ఈ మాత్రం నేను టిఫిన్ చేయకుండా మార్నింగ్ హెల్తీగా ఇవి తీసుకుంటున్నాను ఇప్పుడు. అవునండి, ఈరోజు ఫ్రైడే కదా, మీరు ఏ హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నారు, అలానే మీరు ఎంత మనీ సేవ్ చేశారు? ఇంకా చేయకపోతే మాత్రం ఈ ప్రాసెస్ కంటిన్యూ చేయండి ప్లీజ్. ఈ వీడియో నేను మొన్న బుధవారం షూట్ చేశానండి. పిల్లలకి ఆ రోజు స్కూల్ లేదు, టెన్త్ ఎగ్జామ్స్ అంట, అంటే బుధవారం రోజు వీళ్ళకైతే హాలిడే ఇచ్చారు. ఇంకా పిల్లలకి ఈ రోజు అయితే కనుక ఆఫ్టర్నూన్ కొద్దిగా మజ్జిగ తాగటానికి, ఈవినింగ్ వాళ్ళకి సబ్జా వాటర్ రెండు కలిపేసేసి రెడీ చేస్తున్నాను. ఈ సమ్మర్లో ఇంట్లో కొద్దిగా ఫ్రీగా ఉండాలి, పిల్లలు కూడా అస్సలు గొడవ చేయకుండా వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ ఉండాలి అంటే కనుక ఒక చిన్న అంటే కొన్ని టిప్స్ని షేర్ చేస్తున్నానండి. అదేంటి అంటే ఫస్ట్ పిల్లలకి చక్కగా ఫోన్ ఇచ్చేస్తే కనుక వాళ్ళకి కావాల్సిన గేమ్స్ ఆడుకుంటూ వాళ్ళకి కావాల్సినవి చూసుకుంటూ ఉంటారు ఫోన్లో. ఇక మన అలుపెరగని పనుల గురించి కొద్దిగా రిలీఫ్ అవ్వాలి అంటే కనుక మార్నింగ్ అలానే ఈవినింగ్ పిల్లలకి అంటే మార్నింగ్ టిఫిన్, ఈవినింగ్ స్నాక్స్ చక్కగా బయట నుంచి తెప్పించి పెట్టేయచ్చు. అలానే మధ్య మధ్యలో వాళ్ళకి కావాలి అంటే కూల్ డ్రింక్స్ కానీ లేసులు కానీ వాళ్ళకి ఇస్తే కనుక ఇంట్లో మనకి సగం పనులు తగ్గినట్టే. జస్ట్ ఒక కర్రీ చేసి పెట్టి రైస్ వండితే మాత్రం సరిపోతుంది. ఇంట్లో మనం చాలా ఫ్రీగా ఉండొచ్చు ఈ సమ్మర్లో ఇది కనుక ఫాలో అయితే.
ఇప్పుడు నేను చెప్పిందంతా విని ఎవరికైతే నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అనిపిస్తుందో వాళ్ళు ఎవరైనా సరే ఒక్క ఫిఫ్టీన్ డేస్ ఛాలెంజ్ అండి. పిల్లలకు ఫోన్ ఇవ్వకుండా, బయట నుంచి ఏ ఫుడ్ తెప్పించకుండా ఇంట్లోనే చక్కగా వాళ్ళకి హెల్దీ ఫుడ్ చేసి పెడుతూ పిల్లలకి మహాభారతం చూడటం అలవాటు చేయండి. నాకు తెలిసి నేను మాట్లాడిన ఈ విషయాలు హండ్రెడ్ పర్సెంట్ అందరికీ నేను చెప్పింది, నేను మాట్లాడింది తప్పే అని తెలుసండి. ప్రతి ఒక్కళ్ళు ఈ ఛాలెంజ్ తీసుకుంటారు అనుకుంటున్నాను. మీరు ఛాలెంజ్ తీసుకొని ఈ ఫిఫ్టీన్ డేస్లో ఛాలెంజ్లో మీరు కనుక గెలిచినట్టయితే అప్పుడు నాకు మెసేజ్ చేయండి. మొన్న ట్యూస్డే వీడియోలో అనుకుంటా నేను వడియాలు పెట్టడం చూపించాను కదండి, అవి చక్కగా ఎండిపోయినాయి. ఇప్పుడు వీటిని అన్నిటిని తీసేసి ఈరోజు రేపు ఎండబెట్టానంటే వడియాలు కరెక్ట్గా రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఆ పనే చేస్తున్నాను. నిజమండి, నేను మొన్న ఇన్స్టాలో ఒక రీల్ చూస్తున్నప్పుడు మదరు అంటే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని నైట్ లెవెన్కి పడుకొని మళ్ళీ రేపు మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలి, రేపు మార్నింగ్ ఏం వంట చేయాలి, ఇంట్లో ఏమున్నాయి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనే విషయాలు మొత్తం ఆవిడ ఆలోచించుకుంటూనే నిద్రపోతారు. కానీ మనం మాత్రం ఏం తక్కువ, మనకి రెగ్యులర్గా ఆ పనులే ఉంటాయి కాబట్టి వాటి గురించి మనం పెద్దగా ఆలోచించిన అవసరం లేదు, లెగిస్తే అయ్యి అయిపోతూ ఉంటాయి. దానికంటే కూడా పిల్లలకి ఫోన్ ఇవ్వకుండా ఇంట్లో ఎలా మెయింటైన్ చేయాలి, ఇంట్లో వాళ్ళందరికీ హెల్దీ ఫుడ్ ఎలా ఇవ్వాలి, అలానే పిల్లలకి ఎలా అలవాటు చేయాలి, ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, వీటి గురించి ఆలోచించుకుంటూ పడుకుంటే కనుక ఏదో ఒక రోజు, ఏదో ఒక వారం, ఏదో ఒక నెలలో మాత్రం మనం ఈ విషయాల్లో చక్కగా సక్సెస్ అవుతాము. అలానే ఈ ఫిఫ్టీన్ డేస్లో పిల్లలకి ఫోన్ ఇవ్వకుండానే కాదండి, మనం కూడా ఫోన్ చూడకుండా ఉండాలి. ముఖ్యంగా పనుల టైంలో, అలానే నైట్ పడుకునేటప్పుడు. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలుసండి, నైట్ దాదాపుగా sixty or seventy percent night పడుకునేటప్పుడు కంపల్సరీగా ఫోన్లు చూస్తున్నారు, మన ఫ్యామిలీ మెంబర్స్తో సహా. నేను చెప్తున్నానండి, చూసేది నా వీడియోస్ అయినా సరే, నా ఛానల్ అయినా సరే, నైట్ టెన్ థర్టీ తర్వాత నేను చూడొద్దనే చెప్తాను. నేను చెప్పే ఈ విషయాలు అందరికీ నచ్చాలని లేదండి, ఒకళ్ళు లేదా ఇద్దరికి ఈ విషయాల్లో కొద్దిగా కోపం రావచ్చు, అలానే నాకు రెండు మూడు మెసేజెస్ కూడా రావచ్చు. కానీ నేను చెప్పే ఈ మాటలు నాకు కరెక్ట్ అనిపించినాయి కాబట్టి ఈ పబ్లిక్ ప్లాట్ఫామ్లో నేను మాట్లాడుతున్నానండి ఆ తొంభై ఎనిమిది మంది కోసం. మరి ఏమంటారు, మీరు ఈ ఛాలెంజ్ తీసుకుంటున్నారా? ఒక పిల్లలు ఫోన్ విషయంలోనే కాదండి, వాళ్ళకి పెట్టే ఫుడ్ విషయంలో కాదు, మనం చూసే ఫోన్ విషయంలో కూడా ఫిఫ్టీన్ డేస్ని ఛాలెంజ్ని తీసుకోండి మీరు. ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటే కనుక కంటిన్యూ ఇలా వీడియో లాస్ట్ దాకా చెప్తూనే ఉంటారండి. చెప్పేది మాటలే కదా, ఎదుటివారికి ఎన్నైనా చెప్పేయచ్చు అనుకుంటున్నారా? కాదండి, ఇవి నేను పక్కాగా ఇంట్లో ఫాలో అవుతున్నాను కాబట్టి మీతో నేను ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.
ఈ సైజు మిరపకాయల్ని మజ్జిగలో వేసిన తర్వాత అవి ఎండిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేయాలంటే ఎక్కువ ఆయిల్ పడుతుందండి. తర్వాత ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ మిరపకాయని ఒక హాఫ్గా కట్ చేసేసి మజ్జిగలో వేసిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేస్తే కనుక ఆయిల్ తక్కువ పడుతుంది, వేస్టేజ్ ఆయిల్ కూడా ఎక్కువగా ఉండదు. అందుకని నేనైతే కనుక ఈ పచ్చిమిర్చిని ఒక హాఫ్ హాఫ్గానే కట్ చేస్తున్నాను. లాస్ట్ టైం కొద్దిగా ఈ ప్రాసెస్లోనే చల్లమిరపకాయలు పెట్టి చూసా కదండి, చాలా బాగా వచ్చాయండి. గట్టిగా చెప్పాలంటే అవి కూడా అయిపోయినాయి. ఇంకా అంటే బాగా వచ్చినాయి కాబట్టి ఇప్పుడు వీటిని తెప్పించేసి పెడుతున్నాను. కట్ చేసిన పచ్చిమిర్చి అయితే కనుక పక్కన పెట్టేశాను. ఇందాక స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టా కదండి, అవి వీటి కోసమే అవి కాగుతూ ఉన్నాయి. ఈలోపు అంటే మార్నింగ్ లెగంగానే నేను ఫస్ట్ చేసిన పని ఏంటి అంటే అంటే ఇంట్లో పూజ అది మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మజ్జిగ చేశానండి. వెన్నపూస కూడా వచ్చేసింది, కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టి తీద్దాంలే అని చెప్పేసి మజ్జిగ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది కూడా వీటి కోసమే చేశాను. ఇప్పుడైతే కనుక వెన్నపూస మొత్తం ఈ బాక్స్లో పెట్టేసేసి ఇప్పుడు ఈ మజ్జిగని శుభ్రంగా వడపోసేస్తాను, అంటే ఫిల్టర్ చేసేస్తానండి. అది కూడా ఎందుకు అంటే చెప్తాను చెప్తాను. అది కాక ఇటు నేను వీడియో తీసుకుంటూ పనులు చేసుకుంటున్నా కదా, ఇక్కడ పాలు పెట్టాను. నేను ఆ విషయం కూడా మర్చిపోయానండి, పొంగిపోయినాయి. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటే ఇక ఆ వీడియో ఆపేసేసి ఇక్కడ పాలను మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసుకొని మళ్ళీ నేను పాలు కొద్దిగా సిమ్లో మరగనిస్తూ పెట్టేశాను. నిజంగా చెప్తున్నానండి, వీడియోలో చూస్తుంటే అబ్బాయి ఎంత చక్కగా ఎంత నీట్గా పనిచేసుకుంటున్నారు అని అనిపిస్తూ ఉంటుంది కదా మీకు. కానీ వీడియో వెనకాల ఇలాంటి పనులు బోలెడన్ని ఉంటాయండి, అవన్నీ చూపించలేం కదా. ఇంకా సరే అని చెప్పేసి ఇప్పటికైతే కనుక ఇదంతా క్లీన్ చేసేసుకొని ఇక నెక్స్ట్ పని ఏంటి అంటే ఈ బాక్స్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇందాక నేను మజ్జిగ చేశాను కదా, ఆ మజ్జిగని ఇప్పుడైతే కనుక వడకట్టేసేసి పక్కన పెట్టుకుంటాను. ఆ వడకట్టే మజ్జిగ కూడా అంటే ఫిల్టర్ చేసే మజ్జిగ కూడా ఎందుకు అంటే ఈ పచ్చిమిర్చిలో పోయటానికండి. డైరెక్ట్గా పోసేస్తే మీగడ తొలకలు ఉంటాయి కదా, ఆ మీగడ తొలకలు ఈ పచ్చిమిరపకాయలకి పట్టేసేసి, అంటే మిరపకాయలు ఎండిపోయిన తర్వాత వాటిని మనం నూనెలో ఫ్రై చేస్తాం కదా, అవన్నీ ఆయిల్లో బాగా మాడిపోయి ఆయిల్ అంతా పాడైపోతుందండి. ఇదిగో ఇప్పుడు నేను చూపిస్తున్నా చూసారా, ఇంతకంటే కూడా ఇంకా ఎక్కువగానే మేగడ తొలకలు వచ్చినాయి. అవి మొత్తం పక్కన పెట్టేశాను. ఇందాక నేను నీళ్లు పెట్టాను కదా, నీళ్ళు కూడా చక్కగా మరిగిపోయినాయండి. ఇలా ఫుల్గా మరిగిపోయిన నీళ్ళని ఇప్పుడు నేను ఈ పచ్చిమిర్చిలో పోసేస్తున్నాను. లాస్ట్ టైం వీడియో చూసిన వాళ్ళందరికీ ఐడియానే ఉంటుందండి. ఇలా పోయటం వల్ల ఏంటంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం ఉంటే కనుక కొద్దిగా కారం తగ్గుతుంది. అలానే ఈ మిరపకాయలు మనం మజ్జిగలో వేసి ఎండబెడతాం కదా, ఒక్కొక్కసారి బాగా నల్లగా అయిపోయి పాడైపోతూ ఉంటాయి. అస్సలు మిరపకాయలు అనేవి నల్లపడవండి, చక్కగా తెల్లగా ఉంటాయి. నేను చెప్పే ప్రాసెస్లో ఈ చల్లమిరపకాయలు పెట్టి చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే కనుక ఒక ఫిఫ్టీ మినిట్స్ దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇక ఇక్కడికి ఈ పనులు ఇంకా కంప్లీట్ అవ్వలేదు, తర్వాత కంటిన్యూ చేయాలి. ఇప్పుడైతే కనుక వంట అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. అది కూడా ఏంటి అంటే వంకాయ టమాటా పచ్చడి చేసేసి పెసరపప్పు చారు పెడదాం అనుకుంటున్నానండి. ఈ సమ్మర్లో అయితే నేను ఎక్కువగా పెసరపప్పు చారే పెడతానండి. పెసరపప్పు చారు చాలా చలవ చేస్తుంది. అదే కాక ఈ చారు పెట్టడానికి పెసరపప్పు ఒక అంటే ఒక ఫోర్ మెంబర్స్కి అయితే కనుక హాఫ్ గిద్దె అయితే సరిపోతుందండి, ఎక్కువ చారు అవుతాయి. పెసరపప్పు చారు చిక్కగా కాకుండా పలచగానే చేసుకోవాలండి, అప్పుడే బాగుంటాయి. అందుకని ఈ కొద్దిగా పెసరపప్పు మాత్రం ఇప్పుడు శుభ్రంగా కడిగేసేసి ఫస్ట్ నానబెట్టేసుకుంటున్నాను. ఇది నానేలోపు అంటే ఒకవైపు పచ్చిమిర్చి కూడా వేడి నీళ్ళలో వేసేసి ఉంచా కదా, ఈలోపు అంటే ఈ రెండు పక్కన పెట్టేసుకొని ఈ పెసరపప్పులోకి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్, గుమ్మడికాయ ముక్కలు కట్ చేసి మాత్రం ఇప్పుడు పెసరపప్పులో వేసేసుకొని దీంట్లో పసుపు, కారం వేసిన తర్వాత ఇది కుక్కర్లో పెట్టేస్తున్నానండి. ఇప్పుడైతే కనుక ఇందాక కట్ చేసిన పచ్చిమిర్చిలో వేడి నీళ్ళు పోసి ఉంచేసా కదా, దాదాపు ఫిఫ్టీ మినిట్స్ పైన అయిందండి. ఇప్పుడు ఆ నీళ్ళ మొత్తాన్ని అంటే ఆ వాటర్ మొత్తాన్ని వంచేసేసి ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కల్లో మాత్రం ఇందాక వడపోసిన మజ్జిగ ఉన్నాయి కదా అవి పోసేస్తున్నాను. దానికంటే ముందుగా దీంట్లో కొద్దిగా పసుపు అలానే గళ్ళుప్పు వేసిన తర్వాత ఈ మజ్జిగను కూడా మొత్తం దీంట్లో పోసేసి ఒక్కసారి ముక్కలన్నీ మునిగేటట్టుగా ఒక గరిటతో అలా కదిపేసేసి ఈ గిన్నెని మాత్రం ఇప్పుడే వెంటనే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఎప్పుడైనా సరే చల్లమిరపకాయలు అస్సలు వాసన రాకుండా ఉండాలి అంటే కనుక ఈ సమ్మర్లో మామూలుగా బయట మజ్జిగ పెడితేనే నెక్స్ట్ డేకి వాసన వచ్చేయటం బాగా పుల్లగా అయిపోతూ ఉంటాయి. ఇక ఇలా మిర్చి వేసి పెట్టామంటే కనుక కంపల్సరిగా వాసన వచ్చేస్తూ ఉంటాయి. అందుకనే చల్లమిరపకాయలు ఎప్పుడూ వేయిస్తున్నా లేదా ఎండబెట్టినా అవి తీసినా సరే ఎక్కువగా వాసన వస్తూ ఉంటాయి. అలా అస్సలు వాసన రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఈ గిన్నెని మొత్తాన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇలా టూ డేస్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అంటే మూడో రోజు ఈ పచ్చిమిర్చి తీసేసి ఎండబెట్టేస్తానండి. మూడో రోజు ఈవినింగ్ మళ్ళీ ఈ మజ్జిగలోనే అవి వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అలా టూ డేస్ చేసిన తర్వాత ఫిఫ్త్ డే నుంచి మాత్రం మజ్జిగని పారబోసేస్తాను. ఈ మిర్చిని మాత్రం చక్కగా ఎండలో ఒక నాలుగైదు రోజులు ఎండబెట్టేసి తర్వాత యూజ్ చేసుకోవచ్చు. ఇక నేను ఇందాక టమాటాను వంకాయ పచ్చడి చేస్తాను కదా, అదైతే కనుక చేసేసానండి. నేను ఇప్పుడు వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చూపించలేదు. ఇప్పుడు ఆ పచ్చడికైతే కనుక తాలింపు పెట్టేస్తున్నాను. ఈలోపు ఇందాక నేను కుక్కర్లో ఆ పెసరపప్పు వేసా కదా, అది కూడా చక్కగా ఉడికిపోయిందండి. నేను ఒక గిన్నెలో వేసేసి పెసరపప్పు చారు కూడా కాసేస్తున్నాను, అది కూడా కంప్లీట్ అయిపోతుంది.
దీనికి కూడా కొద్దిగా తాలింపులో ఇంగు వేసేసి పెసరపప్పు చారుకి తాలింపు పెట్టేశానండి. ఇంకొక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసానంటే కనుక పెసరపప్పు చారు రెడీ అయిపోతుంది. అంటే వంట మాత్రం కంప్లీట్ అయిపోయిందండి. కొద్దిగా రైస్ పెడితే మాత్రం సరిపోతుంది. ఇందాక నేను పెసరపప్పు కుక్కర్లో ఉడకపెట్టే కదా, ఆ ఉడకపెట్టిన పప్పుని ఈ గిన్నెలో వేసేసి కొద్దిగా చింతపండు పులుసు వేసి, అంటే స్టవ్ ఆన్ చేసిన తర్వాత కొద్దిగా మరిగిన తర్వాత దాంట్లో వెల్లుల్లిపాయలు కొద్దిగా దంచి వేసేసి, అలానే జీలకర్ర ధనియాల పొడి వేసేసానండి.
తర్వాత ఒక్క పది నిమిషాలు మరగనిచ్చిన తర్వాత దాంట్లో ఒక చిన్న బెల్లం ముక్క, తాలింపులో ఇంగు వేసేసి తాలింపు పెట్టాము అంటే కనుక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేస్తే పెసరపప్పు చారు చాలా బాగుంటాయండి. దీంట్లో బూడిద గుమ్మడికాయలు ముక్కలు వేసాను కదా, అది పెద్ద టేస్ట్ ఏమీ అనిపించదండి. అంటే వేరే డిఫరెంట్ టేస్ట్ ఏమీ యాడ్ అవుతుంది, చాలా మంచిది కూడా. చక్కగా ఒక అంటే ఇలాంటి చారులు చేసేటప్పుడు ఒక నాలుగైదు ముక్కలు వేసేసి పిల్లలకు పెట్టినా మనం తిన్నా కూడా చాలా మంచిదండి. ఇప్పుడైతే కనుక వంట కూడా కంప్లీట్ అయిపోయింది. కొద్దిగా వడియాలు ఫ్రై చేసి పెట్టేశాను. టైం కూడా పన్నెండు అయిపోయింది. ఇంకా పిల్లలకైతే కనుక ఈరోజు జ్యూస్ ఇవ్వలేదు. అందులో కూడా మీరందరూ క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ అడుగుతున్నారు కదా, నేను కంపల్సరీగా ఫ్రైడే పోస్ట్ చేస్తాను అన్నాను. అందుకోసమైనా సరే ఇప్పుడు ఈ జ్యూస్ చేసి పిల్లలకి ఇస్తున్నాను. అంటే మార్నింగ్ వాళ్ళకి జ్యూస్ ఏమీ ఇవ్వలేదు, అందుకని ఈ క్యారెట్ని తీసుకొని, అంటే నేను ఒకరికి సరిపోయేది చేస్తున్నానండి. వీటి మీద పీల్ మొత్తం తీసేసిన తర్వాత వీటిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక కుక్కర్లో వేసేసి బాయిల్ అవనివ్వాలండి. అంటే కొద్దిగా మెత్తగా అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి. అంటే ఈ ప్రాసెస్ కంటే ముందుగా నేను క్యారెట్ జ్యూస్లోకి ఈ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నానండి. అది కూడా బాదం పప్పుని. తర్వాత బీట్రూట్ జ్యూస్లోకి
జీడిపప్పుని కొద్దిగా ఫ్రై చేసేసి ముందుగానే పాలల్లో ఇలా నానబెట్టేసుకుంటున్నాను. ఈ రెండు జ్యూసుల్లో కొద్దిగా యాలకుల పొడి, అలానే
పాలతో ఐస్ క్యూబ్స్ కూడా రెడీ చేసి ఉంచేసుకున్నానండి. ఈలోపు క్యారెట్ బీట్రూట్ రెండు చక్కగా ఉడికిపోయినాయి కదా, ఒకసారి నేను చూపిస్తానండి. ఇలా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ గుచ్చినట్టయితే చక్కగా ఇలా ఉడికిపోయినట్టుగా ఉండాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత మనం వాటర్ వేస్తాం కదా, ఆ వాటర్ని కూడా అస్సలు పడేయొద్దండి, వేస్ట్ చేయొద్దు. ఆ వాటర్ని కూడా ఈ ముక్కలు ఇలానే ఉంచేసేసి వన్ వన్ స్పూన్ మాత్రమే పటిక బెల్లం పొడి యాడ్ చేసుకుని దాంట్లో కొద్దిగా యాలకుల పొడి వేసుకొని, ఇందాక నేను జీడిపప్పుని పాలలో నానబెట్టా కదా, దాన్ని మిక్సీ వేసేసి ఆ పేస్ట్ని ఈ జ్యూసెస్లోకి ఎన్ని పాలైతే పడతాయో అన్ని పాలు, అంటే కాచి చల్లార్చిన పాలని మొత్తం దీంట్లో వేసేసి మిక్సీ పట్టి దాన్ని ఫిల్టర్ చేసి కనుక తీసుకుంటే ఎంతో టేస్టీ అండ్ బ్యూటిఫుల్ జ్యూసెస్ మాత్రం రెడీ అయిపోతాయండి. ఇలా బౌల్స్లో కానీ లేదా గ్లాసెస్లో కానీ తీసుకున్న తర్వాత నేనైతే కొద్దిగా చిక్కగానే చేశానండి. మీకు కొద్దిగా పల్చగా కావాలి అనుకుంటే మాత్రం ఇంకొద్దిగా పాలను అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో నేను నేతిలో ఫ్రై చేసిన
బాదం పప్పుని, అలానే దీంట్లో కూడా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని మాత్రం యాడ్ చేస్తున్నానండి రెండింటిలో. ఈ జ్యూసెస్కి టేస్ట్ని పెంచేది ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి వీటిని బాయిల్ చేయటం, సెకండ్ వచ్చేసి యాలకుల పొడి, థర్డ్ వచ్చేసి ఈ డ్రై ఫ్రూట్స్ అండి. ఈ జ్యూసెస్ తాగేటప్పుడు డ్రై ఫ్రూట్స్ తింటూ, అంటే నేతిలో వేయించిన ఈ చిన్న చిన్న ముక్కల్ని తింటూ జ్యూస్ తాగితే చాలా బాగుంటుందండి. ఆ జ్యూస్ చల్లగా ఉండటానికి మీరు ఐస్ క్యూబ్స్ వేయొద్దండి, వాటర్తో చేసిన ఇలా పాలతో చేసిన ఐస్ క్యూబ్స్ని యాడ్ చేయండి. నిజంగా అండి జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో అసలు వేస్టేజ్ అనేది అస్సలు పోదండి. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ట్రై చేశారు, చాలా బాగుంది అని చెప్పారు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఇంత హెల్తీ జ్యూస్ని ట్రై చేయండి. ఇక మార్నింగ్ నేను టిఫిన్ అయితే చేయలేదండి. మార్నింగ్ ఎప్పుడో ఫ్రూట్స్ తీసుకున్నా కదా, మార్నింగే ఫ్రూట్స్ తీసుకున్నా ఏదైనా జ్యూస్ తీసుకున్నా తొందరగా ఆకలిస్తుంది. ఇంకా నేనైతే కనుక ముందు ఇప్పుడైతే కనుక భోంచేసేస్తున్నాను. అన్నట్టు మీకు నేను వీడియోలో స్టార్టింగే చెప్దాం అనుకున్నానండి. లాస్ట్ వీడియోకి ఎవ్వరికి నేను రిప్లై ఇవ్వలేదండి మెసేజెస్కి. అందరూ చాలా మంచి మంచి మెసేజెస్ చేశారు, నేను చదివాను, జస్ట్ లైక్ చేశాను అంతే. అది కూడా ఎందుకు అంటే వీడియోస్ నేను ఎడిటింగ్ చేయటము వల్ల ఏమో, లేదా మెసేజెస్ని అంటే ప్రతి మెసేజ్ చదివి రిప్లై ఇవ్వటం వల్ల ఏమో తెలియదు కానండి, అంటే ఫోన్ ఎక్కువగా చూస్తూ ఉంటా కదా, కళ్ళు కొద్దిగా నాకు అంటే దురదొచ్చినట్టుగా, అంటే లెటర్స్ అలానే చూస్తుంటే కళ్ళు కొద్దిగా నొప్పులుగా అనిపిస్తున్నాయి. దీన్ని నెగ్లెక్ట్ చేయకూడదు, హాస్పిటల్కి వెళ్దాము అనుకొని ఈరోజైతే కనుక పనులన్నీ తొందరగా కంప్లీట్ చేసుకొని త్రీ ఫోర్ ఆ టైంలో అంటే తెలిసిన డాక్టరే వెళ్దాము అనుకుంటున్నాను. కానీ ఆ టైంకి ఏ పని వస్తుందో లేదో తెలియదు, వీలైతే మాత్రం వెళ్దాం అనుకుంటున్నాను. అందుకనే పనులన్నీ తొందరగా కంప్లీట్ చేసేసి ఇక భోంచేసేసిన తర్వాత మాత్రం నేను వెంటనే పడుకోనండి, అంటే వెంటనే రెస్ట్ తీసుకోను. ఏదన్నా ఒక చిన్న పని మాత్రం చేసి అటు ఇటు నడిచి మాత్రం రెస్ట్ తీసుకుంటాను. అందుకని మార్నింగ్ ఆరేసిన బట్టలు ఉన్నాయి కదా, ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేసేసి కొద్దిగా అంటే పిల్లలకు భోజనం పెట్టేసేసి ఇక రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. నాకు కుదిరితే కనుక ఈవినింగ్ I హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటున్నాను. అన్నట్టు మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే మెసేజ్ కూడా చేయండి. ఒకవేళ నేను రిప్లై ఇవ్వలేకపోయినా సరే కంపల్సరీగా చదువుతాను. Thank you.